నా పేరు సుబ్రహ్మణ్యం, అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను, దొండపర్తిలోనే ఉంటాను. ఇన్నాళ్ళకి ధైర్యంగా సినిమా అనేది ఒకటి, సినిమా అనే మాధ్యమం ప్రజలకు చాలా చేరువుగా ఉండేది మనకి మామూలుగా అయితే. అంటే ఒక విషయాన్ని చాలా ఫాస్ట్గా ప్రజల్లో చేరుకోవాలి, అది మంచైనా చెడైనా సోషల్ మీడియా సినిమా అనేది చాలా మంచి మాధ్యమం అనమాట. అలాంటి విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఇంత మంచి సబ్జెక్ట్ ఎంచుకుని ఇందులో నూటికి తొంభై ఐదు శాతం నిజం ఉన్నది పూర్తిగాను. చరిత్ర చదివిన వాడిగా చెప్తున్నాను. ఇది ఆర్సి ముజుందార్ అనే పుస్తకంలో పార్ట్ టూలో రాసింది. ఎవరైనా చదివితే కూడా దాంట్లో పూర్తిగా ఉంటుంది. పూర్తిగా ఆఖరిలో ఏదైతే చూపించారో గ్రంథాలని తగలబెట్టడం దగ్గర నుంచి అవన్నీ పూర్తి వాస్తవాలు, అందులో ఎక్కడా సందేహం లేదు. ఇలాంటి విషయాల మీద మరికొంచెం ఈ పార్ట్ టూవే కాదు, మిగిలిన సమాజం అంతా నిద్రిస్తున్న సమాజం ఏదైతే ఉన్నదో ఇది జాగృతం అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ సినిమాని తీసుకొచ్చి హిందూ సమాజాన్ని మేల్కొన్పినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారికి వాళ్ళ ధైర్యానికి మెచ్చినందుకు. నేను ఈ సెక్యులర్ కంట్రీ అనే ఓ పదం మీద మనకి మొత్తం దేశమంతా విచ్ఛిన్నం అవుతోందనమాట. మన ధర్మాన్ని మనం కాపాడుకోలేని పరిస్థితి వచ్చింది. అందుకని ఈ మన ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. దానికోసం మనం అందరం నడుం బిగించాలి. భారత్ మాతాకి జై.
సీఎం అయినట్టి శ్రీ పవన్ కళ్యాణ్ గారు మన హిందూ ధర్మం గురించి అలాగే సనాతన ధర్మం గురించి ధైర్యం చేసి, అలాగే ఆ ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానీ ఇంత మంచి సందేశాన్ని ఇచ్చి మన తెలుగు అలాగే భారత ధర్మాన్ని కాపాడినటువంటి, అలాగే మరొకసారి తెలియపరిచినటువంటి ఈ ఎవరైతే ఈ ప్రముఖులు ఉన్నారో వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే మా ప్రత్యేకంగా మా పవన్ కళ్యాణ్ గారికి మన సనాతన ధర్మం గురించి ప్రత్యేక శ్రద్ధ పెట్టినందుకు మా తరపున, మన దేశం తరపున చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై భారత్ మాతకి జై.
హరిహర వీరమల్లు సినిమా ఇప్పుడే చూసాము, చాలా చక్కగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు చాలా చక్కగా ఈ సినిమాని తీశారు. మన హిందూ సాంప్రదాయాన్ని, గత చరిత్రను మరోసారి చూపించారు. అలాగే ఇంత రాజకీయ రంగంలో ఇంత బిజీగా ఉన్నా కూడా ఈ సినిమా రంగంపై మక్కువతో ఈ సినిమాను చాలా చక్కగా తీసి ఆదరించారు. ప్రజలు కూడా దీన్ని బాగా హర్షించారు కనుక మళ్ళీ ఇలాంటి సినిమాల్ని, చారిత్రాత్మక సినిమాలు మరిన్ని తీయాలని బ్రాహ్మణ సంఘం తరపున ఆశిస్తున్నాం. నమస్తే.
నా పేరు సంపత్ కుమార్ శర్మ, నేను హనుమంతవాకండి.
ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు తీసిన సినిమా ఈ సన హరిహర వీరమల్లు, ఈ హరిహర వీరమల్లు అనే సినిమాని చాలా సనాతన ధర్మాన్ని చాలా చక్కగా తీశారు. ఇలాంటి సినిమాలు తీయడం వల్ల హైందూ సాంప్రదాయం అనేది చాలా పెరుగుతుంది. ఇప్పటికే సమాజంలో హిందుత్వం అనేది చాలా తగ్గుతున్నది. ఇలాంటి సినిమాలు ఆదరించడం వల్ల, ఇలాంటి సినిమాలు చేయడం వల్ల హిందుత్వం అనేది పెరుగుతుంది. ఇలాంటి వైవిధ్యమైన సినిమా చాలా చక్కగా తీసున్నారు. అందుకే పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఆ డైరెక్టర్.